నమస్తే అండి యూట్యూబ్ ప్రేక్షకులకు. మరుగుమందు తయారీ అలాగే మరుగుమందు గురించి తెలుసుకోవడానికి మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కుటుంబ సమస్యలు, భార్యాభర్త సమస్యలు, ప్రేమికుల సమస్యలు, అలాగే ఎంతటి మొండి వారైనా సరే ఈ యొక్క మరుగుమందు వారికి పెట్టినట్లయితే ఎంతటి వారైనా మన మాట వినక తప్పదు. అది కూడా ఒక్కసారి పెడితే చాలండి, జీవితకాలం మనం చెప్పినట్టు వాళ్ళు నడుచుకుంటారు, మనం చెప్పిన మాట వింటారు, మన చెప్పు చేతుల్లో ఉంటారు. ఈ యొక్క మరుగుమందులో కొంచెం మూత్రము, కొంచెం ఉమ్ము, ఒక రెండు చుక్కలు చెమట కలిపి వాళ్ళు తిని తాగే వస్తువులో కానీ, బట్టలకు కానీ, చెప్పులకు కానీ రాసినట్లయితే ఖచ్చితంగా ఇరవై నాలుగు గంటల్లోనే మనకు పని అనేది జరుగుతుంది. అలాగే మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి.